కార్యక్రమం జరుగుతున్నది, డాక్టర్ గారి విగ్రహావిష్కరణ. ఆ విగ్రహావిష్కరణకి అప్పుడు మా నాగమణి గారు అక్కడ హెడ్ మిస్ట్రెస్, నన్ను కూడా ఇప్పుడు ఇక్కడ పెద్దవాడు ఆ ఏరియాలో నన్ను రామకృష్ణని వీళ్ళని కూడా అక్కడికి పిలిచారు. మేము వెళ్ళాం. నన్ను ముందుగా రమ్మనమన్నది ఆవిడ. అక్కడ ఏదో చిన్న ఘర్షణ వచ్చింది. ఏదో విషయంలో గ్రామస్తులు రెండు వర్గాలుగా ఏదో తగాదా పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఆవిడ భయపడిపోయింది. శర్మ గారు ఏమిటండి అని. ఏమీ లేదమ్మా అన్నాను. అక్కడ కూర్చున్న వాళ్ళందరిలో నాకు అసలు ముఖపరిచయం బ్రహ్మారెడ్డి గారు. బ్రహ్మారెడ్డి గారు మీరు ఇస్తా పక్కకి రండి అన్నాను. ఆయన గుర్తుందో లేదో ఆ పక్క గదిలోకి తీసుకెళ్ళి ఏవో నాలుగు మాటలు చెప్పాను. ఆ అంత ఉద్రేకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకో మనిషి చెప్పిన మాటలు విని ఆ సమస్యని పరిష్కరించగలగటం అనేది చాలా గొప్ప గుణం. ఆయనకు మనం ఒకసారి ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి అటువంటి ఉన్నతమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా రావటం మనకు ఆనందం. ఇంకో విషయం, ఇక్కడ నేను బాయ్స్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసేటప్పుడు అన్ని సమస్యలు ఉండేవి. ఆ స్కూల్కి స్థలం ఎంతో తెలియదు, హద్దులు ఎంతో తెలియదు, ఎవరిచ్చారో తెలియదు, ఎందుకు ఇచ్చారో తెలియదు. నేను వెళ్ళి మన స్థలం ఎంత అని అడిగితే కాలేజీ వాళ్ళు ఇచ్చారన్నారు. కాలేజీ వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకేం తెలియదు, వాళ్ళు ఇచ్చారన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమో మాకు తెలియదు, పాత ఆఫీస్ ఉన్నది, ఆఫీస్ స్థలం అంతా కాలేజీకి ఇచ్చామన్నారు. కాలేజీకి ఇచ్చిందంతా మీకు ఇచ్చామన్నారు. అప్పుడు మరి వీరి తల్లిగారు ఎమ్మెల్యేగా ఉండేవారు. వెళ్ళాం, నాలుగైదు అట్లా నాలుగైదు ముఖ్యమైన సమస్యలు అప్పుడు వెళ్ళాం. వెళ్ళి చూస్తే ఆ చుట్టుపక్కల పది ఎకరాల వరకు స్కూల్ కిందనే ఉన్నది. వాళ్ళందరికీ నోటీసులు అంటించాను నేను, మీరు మూడు రోజులు ఖాళీ చేయకపోతే బుల్డోజర్తో మీ ఇల్లు పడగొడతాను అని. వాళ్ళు పరిగెత్తుకొచ్చారు, ఆఫీసుకు వెళ్ళారు. అప్పుడు మన అదృష్టం ఏమిటంటే ఎమ్మెల్యే గారు ఏమన్నారు, దుర్గమ్మ గారు, అప్పుడు మినిస్టర్ కూడా కన్సర్న్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఇవాళ మన జిల్లా పరిషత్ హై స్కూల్కి హద్దులు ఇవి అని నిర్ణయం చేశారు. దాని ప్రకారంగా ప్రహరీ గోడ కట్టించాం. ఇంకా అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సందర్భంగా అనేక సమస్యల పరిష్కారానికి దుర్గమ్మ గారిని కలవడానికి హైదరాబాద్ వెళ్తూ ఉంటే ఆమె ఒకసారి అన్నారు, శర్మ గారు మీరు తేపతేప రావద్దు, ఇదిగో నా లెటర్ హెడ్ మీకు ఇస్తున్నానని ఇచ్చారు. ఒక ఎమ్మెల్యే లెటర్ హెడ్ ఎవరికైనా ఇస్తారా? ఆ తల్లి నాకు ఇచ్చింది. అది నేనంటే ఆమెకున్న ఆప్యాయం. ఆ లెటర్ హెడ్ నా దగ్గర ఉంటే రెండే లెటర్స్ వాడాను నేను. మిగతా తర్వాత నేను కోట సైదయ్య గారికి చూపించి వారి దగ్గరే వాటిని దగ్ధం చేశాను. అంత అభిమానం కలిగినటువంటి ఓ తల్లి యొక్క పుత్రుడుగా, నాకు సహోదరుడుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడికి రావటం నాకు ఆనందం. ఈ వయసులో నేను కలవలేను, కలిసినా కలవపోయినా మీకు ఎప్పుడు మా యొక్క శుభాకాంక్షలు ఉంటూనే ఉంటాయి. మీలాంటి ఎమ్మెల్యేనే మేము కోరుకుంటాం, మీరే ఇక్కడ ఉండాలి.